Varalakshmi, Vedavathi వీళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ అక్కడే అలా కూర్చుని ఉంటారు. ఇంతలో అక్కడికి కృష్ణ వచ్చి అత్త వెన్నెల ఎక్కడ అని చెప్పి అడుగుతాడు. అది వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే లోపల ఉంది అని చెప్పి అంటుంది. వెంటనే కృష్ణ అయితే అక్కడికి వెళ్ళి వెన్నెల వెన్నెల అంటూ డోర్ కొడతాడు. ఇక దాంతో వెన్నెల బయటకు వస్తుంది. బయటకు వచ్చి అక్కడ ఉన్న కృష్ణని చూసి మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. అది చూసి కృష్ణ అయితే ఒక్కసారిగా చాలా బాధపడుతూ వెన్నెల దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి వెన్నెలని హగ్ చేసుకుంటాడు. వెన్నెల, ఏంటి వెన్నెల, నువ్వు నాకు దూరం అవుతావని నువ్వు అనుకుంటున్నావా? అలా అస్సలు అనుకోకు. ఎందుకంటే నేను నిన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాను. నువ్వు నీకు గొంతు పోయిందన్న విషయం నాతో చెప్పలేదని నేను చాలా కోపంగా ఉన్నానని నువ్వు అనుకుంటున్నావా? అస్సలు లేను. నువ్వు నీకు గొంతు పోతే నేనేం చేయిస్తాను? నిన్ను వదిలేస్తానని అనుకుంటున్నావా? అలా అస్సలు వదలను అని చెప్పి అంటాడు. ఇదంతా కూడా అక్కడ ఉన్న వైష్ణవి చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక కృష్ణ అయితే వెన్నెలను దగ్గరకు తీసుకుని ఇలా అంటూ ఉంటాడు. ఏంటి వెన్నెల, నువ్వు గొంతు పోయిందని నేను నీతో పెళ్లి చేసుకోనని అనుకుంటున్నావా? అస్సలు అనుకోకు. ఎందుకంటే నేను నీ అందాన్ని చూసి నిన్ను ప్రేమించలేదు, నీ మనసును చూసి ప్రేమించాను, నీ మానవత్వాన్ని చూసి ప్రేమించాను, అలాగే నీ రూపాన్ని చూసి ప్రేమించాను. అంతేగాని నీ అందాన్ని చూసి మాత్రం నేను అస్సలు ప్రేమించలేదు. నువ్వంటే నాకు ఇష్టం. నీ గొంతు పోతే ఏమి, నువ్వు నా దగ్గర ఉంటావు కదా, అది చాలు వెన్నెల, నేను నిన్ను వదులుకోను, నీతోనే నా పెళ్ళి అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా కృష్ణని హగ్ చేసుకొని తనైతే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసి వరలక్ష్మి అయితే చాలా సంతోషిస్తుంది. కృష్ణ మనసు చాలా మంచిది. వెన్నెలకి గొంతు పోయిందని తెలిసినా కూడా వెన్నెల ప్రేమని అస్సలు వదులుకోకుండా వెన్నెలతోనే కలిసి ఉంటానంటున్నాడు. కృష్ణ మనసు చాలా మంచిదని చెప్పి వరలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక వెన్నెల కూడా కృష్ణని హగ్ చేసుకొని కృష్ణ దగ్గరకు వెళ్ళి కృష్ణతో తనైతే చాలా క్లోజ్గా మూవ్ అవుతుంది. అది చూసి అక్కడ ఉన్న వైష్ణవి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక కృష్ణ అయితే వదులుకోను వెన్నెల, నిన్ను నేను అస్సలు వదులుకోను, నువ్వంటే నాకు అంత ఇష్టం, మన ప్రేమను మనం ఎప్పటికీ కూడా వదులుకోలేను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వరలక్ష్మి కూడా చాలా సంతోషిస్తుంది. అలా కృష్ణ వెన్నెలకు దగ్గర అవటంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇదంతా చూసి అక్కడ ఉన్న వైష్ణవి అయితే చాలా కోపంతో రగిలిపోతూ వాళ్ళిద్దరిని చూసి తనైతే కుళ్ళుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.